భగవాన్ బిర్సా ముండా ఒక ట్రైబల్ నాయకుడు, పుట్టింది eighteen seventy five, twenty five years లోనే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడి జైలుకు పోయి జైల్లో మరణించినటువంటి ఒక బిర్సా ముండా జీవన చరిత్ర ఉందో అది మనందరం కూడా దేశవ్యాప్తంగా కూడా తెలవాలని చెప్పేసి భారత ప్రభుత్వమే దీన్ని జన్ జాతీయ గౌరవ దివస్గా ప్రకటించడం జరిగింది. బిర్సా ముండా లాంటి వ్యక్తి ఆ రోజు బ్రిటిష్ అదేవిధంగా మిషనరీస్కి వ్యతిరేకంగా, అక్కడ ట్రైబల్స్ మీద జరుగుతున్న అన్యాయం వ్యతిరేకంగా పోరాడి భారతదేశం స్వాతంత్రంలో ఆ రోజు వెలుగు ఒక ఉత్సాహము ప్రోత్సాహన ఇచ్చినటువంటి వ్యక్తి భగవాన్ బిర్సా ముండా. ట్రైబల్ వెల్ఫేర్ కోసము నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈరోజు తొంభై వేల ఇళ్ళు, ninety thousand houses pipe water సప్లైతోని ఆరు వేల ఏడు వందల విలేజెస్ లో ఇవ్వడం జరిగింది. వెయ్యి అంగన్వాడీ సెంటర్స్ కూడా ఈరోజు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఐదు వందల ముప్పై ఒకటి తెగల్ని వనరబుల్ వన్ ధన్ వికాస్ కేంద్ర కింద వాళ్ళందరినీ కూడా ఆర్థికమైనటువంటి ఒక నిర్భరత అంటే సెల్ఫ్ రిలయన్స్ తీసుకురావాలని చెప్పి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ అయితే ఏంది రెండు వేల ఇరవై మూడులో కొన్ని సిక్స్ పాయింట్ సెవెన్ క్రోర్ పీపుల్కు సెవెంటీన్ ట్రైబల్ డామినేటెడ్ ఏరియాస్లో health checkup, mobile hospitals, train facilities, eleven tribal freedom fighters museums పెట్టడము, సెవెంటీ థర్డ్ సెవెంటీ ఫోర్త్ అమెండ్మెంట్లో ఏదైతే పంచాయత్ లోకల్ బాడీలో ఏదైతే చేసినామో దాన్ని కూడా గ్రాస్ రూట్స్ దాకా ట్రైబల్ లీడర్స్కు ఒక అవకాశం ఇవ్వటము, ఎన్నో అనేక రకాలైనటువంటి చేస్తూ నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సరము ఏదైతే ట్రైబల్ వెల్ఫేర్ కోసం కేటాయించిందో ఇది నరేంద్ర మోదీ గారు చేస్తున్నటువంటి విషయం. కాబట్టి ట్రైబల్స్ సపరేట్గా ఎంపవర్మెంట్ చేయడానికి భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాలు తీసు తీసుకుంది. ఈరోజు ఐటీడీఏ ద్వారా కానీ అనేక ఒక నోడల్ ఏజెన్సీస్ ద్వారా ట్రైబల్స్కి చేస్తూ ఉన్నాం. ఈ ట్రైబల్స్తో పాటు మన అందరం కూడా దేశంలో ఉన్న అందరూ కూడా గౌరవ జనజాతీయ గౌరవ దివస్ నాడు అందరూ కూడా దానిలో పాల్గొనని చెప్పేసి telangana ప్రజలను కోరుతూ.